నాడు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో మహిళాభివృద్ధికి చొరవ చూపించడం వల్ల నేడు మహిళలు అన్ని రంగాల్లోనూ అభివృద్ధికి దగ్గరగా నిలిచారని తూర్పుగోదావరి జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మోతా శారద గుర్తు చేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శనివారం స్థానిక మున్సిపల్ కాలనీలో జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటైన సభకు శారద అధ్యక్షత వహించారు. సభలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి షేక్ అమర్ జహబేగం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా శారద మాట్లాడుతూ జ్యోతిబా పూలే, రమాబాపులే వంటి మహిళా మనుల త్యాగం ఫలితంగా స్త్రీ విద్యకు బీజం పడిందని చెప్పారు. వారు నడిపిన విద్యా చైతన్యం స్త్రీశక్తికి ఆదర్శనీయమని పేర్కొన్నారు. మహిళలకు చట్టసభల్లో 33% రిజర్వేషన్లు అమలు కావడం వెనుక కాంగ్రెస్ కృషి మరువరానిదని తెలిపారు.
ఆవిడకి వేళకి సన్మానం చేయడం అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే ఈ భారతదేశంలో మహిళలకు ఒక గుర్తింపు అంటూ వచ్చిందంటే అది కాంగ్రెస్ పార్టీ వల్లే. కాంగ్రెస్ పార్టీ లేని పూర్వం స్వతంత్రానికి ముందు మహిళల్లో ఒక బానిసలుగా చూసేవారు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇందిరమ్మ సారథ్యంలో మహిళలందరికీ ఒక గుర్తింపు వచ్చింది. ఈవేళ ప్రపంచవ్యాప్తంగా కూడా భారతదేశ మహిళలు అంటే ఒక గుర్తింపు రావడానికి కారణం కాంగ్రెస్ పార్టీ. మరి అటువంటి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడ మహిళా దినోత్సవం జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఎలా చూడండి సార్.
వచ్చామ్మా శారద గారు, వేసేయండి అమ్మా, అది చాలా ఎక్కువ. పట్టుకోండి అమ్మా.
ఓకే. ఎలా చూడండి. కొద్దిగా అనుకున్నాను గురుగారు, కొద్దిగా అనుకున్నాను. ఎలా చూడండి.